విజయవాడ-మచిలీపట్నం జాతీయ రహదారికి ఇరువైపులా బెంజ్ సర్కిల్ నుంచి పెనమలూరు వరకు జరుగుతున్న డ్రైనేజీ కాలువల నిర్మాణం అస్తవ్యస్తంగా మారింది. పాములు కూడా అన్ని మెలకలు తిరగవేమో అన్నట్లు పనుల నిర్వహణ తీరు ఉంది. విద్యుత్తు స్తంభాలు, ఇతర నిర్మాణాలు అడ్డొచ్చిన చోట ఇష్టారీతిగా మలుపులు తిప్పేసి పనులు చేపడుతున్నారు.
జాతీయ రహదారుల సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి చేపడుతున్న డ్రైనేజీ కాల్వలు వంకర్లు తిప్పుతూ కట్టుకుంటూ పోతున్నారు. విద్యుత్ శాఖతో మాట్లాడి స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లను తొలగించి మరోచోట పెట్టించాలి. ఆ తర్వాత డ్రైనేజీ కాల్వలు నిర్మించాలి. కానీ తరలింపు ప్రక్రియను అదనపు ఖర్చుగా భావించి వాటిని ఎక్కడివి అక్కడే వదిలేసి పనులు చేసుకుంటూ పోతున్నారు. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పోరంకి వరకు ఎనిమిది కిలోమీటర్ల వరకు జరుగుతున్న ఈ కాల్వల నిర్మాణ పనులను పరిశీలించగా చిత్ర విచిత్రాలు దర్శనమిచ్చాయి. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి ఒకవైపున బెంజ్ సర్కిల్, ఎన్టీఆర్ చౌరస్తా, ఆటోనగర్, కామయ్యతోపు, తాడిగడప సెంటర్, పోరంకి వరకు సుమారు ఇరవై ఐదు చోట్ల మెలికలు తిప్పారు. రెండో వైపు పోరంకి నుంచి బెంజ్ సర్కిల్ వరకు పన్నెండు ప్రాంతాల్లో వంపులు తిప్పారు. డ్రైనేజీ నిర్మాణం అస్తవ్యస్తంగా చేయడంపై నగర ప్రజలు మండిపడుతున్నారు.
తిన్నగా ఉంటేనే సరిగా పారినటువంటి పరిస్థితి ఈ యొక్క డ్రైనేజ్ వాటరు. అలాంటిది సుమారు ఒక పది పదిహేను మెలికలు పా పాములా తిరిగి వెళ్తుంది. ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ వర్షం పడితే సుమారు ఐదారు గంటలు ఐదారు గంటల సేపు డ్రైనేజీ ప్రాబ్లం కనపడతా ఉంది. ఇక ప్రజాధనం వృధా తప్ప ఇక్కడ మచ్చుకొని ఏది కూడా కనపడతలేదు. దీనికి ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇది ఎనిమిది కిలోమీటర్ల బెంజ్ సర్కిల్ కాడ నుంచి పోరంకి అవతల దాకా ఎనిమిది కిలోమీటర్ల వర్క్ సార్ ఇది. ఈ మధ్యలో ఎక్కడా సరైన నీ వంకర టెంకర్లో ఎన్ని వంకర టెంకర్లు తిప్పారంటే చూడండి డ్రైనేజీని. అసలు మామూలుగా నీళ్ళు వెళ్ళాలంటేనే సరైన స్ట్రైట్గా వెళ్ళాలంటే నీళ్ళు వెళ్ళవు. అదా అలాంటిది ఎన్ని మలుపులు తిప్పి అంత ఇదిగా చేశారు. ఆ మురుగు నీళ్ళు ఏ విధంగా వెళ్తాయి? రేపు నుంచి పనులు చేశారు కానీ ఎవరికి ఉపయోగపడకుండా ఎందుకు చేశారో తెలియట్లేదు.
ఈ కల్వర్టు చూస్తే ఇన్ని రకాల వంకర్లు ఉంటే పైనుంచి వచ్చే నీరు ఎలా పారుదల వెళ్తుంది? మలుపులు ఉండడం వల్ల ఏమవుతుందంటే దారిలో చెత్త చెదారంతా ఆగిపోయి ఏంటి నీరు పారుదల ఆగిపోతుంది. వర్షాకాలంలో ఎక్కువ వాటర్ నిలిచిపోవడం వల్ల వెళ్ళే ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఇది దీనివల్ల స్థానిక నాయకులు అందరూ కూడా ఆలోచించి దీన్ని మళ్ళీ దీని ఒక ప్లానింగ్ మార్చి చేయాలని నా విజ్ఞప్తి.
బందరు రోడ్డులోని అశోక్ నగర్ ప్రాంతంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో దానిని అలాగే వదిలేసి కాలువను రహదారి మీదుగా మలుపులు తిప్పేశారు. అశోక్ నగర్ ప్రాంతంలో ఓ చోట ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో కాలువ వెడల్పును తగ్గించేసి నిర్మించారు. కాలువ మధ్యలోనే రెండు విద్యుత్ స్తంభాలున్నా వదిలేసి అలాగే ముందుకెళ్లిపోయారు. కామయ్యతోపు వద్ద స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో వాటిని అలాగే వదిలేసి రెండు వైపులా ఐదు అడుగుల విస్తీర్ణంలో కాలువ తవ్వుకుంటూ వెళ్లిపోయారు. ఈ స్తంభానికి ఇరువైపులా కాలువ తవ్వేయడంతో అది ఎప్పుడైనా రహదారిపై కూలిపోవచ్చు. అయినా పట్టించుకోకుండా తవ్వుకుంటూ పోయారు. ఒకచోట దారిలో విద్యుత్ స్తంభాన్ని కాల్వ మధ్యలోనే ఉంచేసి నిర్మాణం పూర్తి చేశారు. ఈ స్తంభం ఎప్పుడైనా తొలగించాలంటే కాల్వను మళ్లీ తవ్వాల్సిందే.
నా- నా అనుభవంలో ఇంత వరస్ట్గా ఇంతవరకు నేను చూడలే ఎక్కడ ఏ ఊళ్ళో కూడా. సపోజు ఇక్కడ కరెంటు పోల్ ఉంది, కరెంటు పోల్ తీసి తిన్నగ పెట్టాలి తప్ప కరెంటు పోల్ గురించి ఇటు చెప్పకూడదు. అట్లాగే కొన్ని షాపుల దగ్గర కావాలని పక్కకు తిప్పారు. ఈ షాపుల వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మార్చారు తప్ప ఇది ప్రజల కోసం చేసింది కాదు. ప్రభుత్వంలో వాళ్ళ అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం ఈ ఎలక్షన్ ఎలక్షన్లో వాళ్ళకి ఫండింగ్ కోసం కాంట్రాక్టర్ని ఇటువంటి పనికిమాలిన వర్కులు పెట్టారు తప్ప ఇది ప్రజల కోసం చేసింది కాదు. ప్రజాధనం హండ్రెడ్ పర్సెంట్ వృధా. ఇది భవిష్యత్తులో మళ్ళీ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏకదాటికి వెళ్లాల్సిన డ్రైనేజీ లైను ఎన్ని వంకర్లు తిప్పారు. చెత్త ఆగిపోవటం తప్పితే తిన్నగా వెళ్ళే వ్యవస్థ లేదు. దీన్ని ప్లానింగ్ చేసిన వాళ్ళు ఎవరు, చేసే సంస్థ ఎవరు, దీన్ని అసలు ఎట్లా అనుమతి ఇచ్చారు? కరెంట్ పోల్స్ కోసం మీరు చేశారు, బాగానే ఉంది. సరే, పోల్స్ అనేది ఈ రోజు కాకపోతే రేపు రోడ్డు వెడల్పు చేసినప్పుడైనా మార్చాలి, అప్పుడు మళ్ళీ డ్రైనేజీని మారుస్తారా? ఏదైనా ఒక సిస్టమ్ చేసినప్పుడు చిరకాలం ఉండేటట్టు చేసుకోవాలి పర్మనెంట్గా, అంతేగాని ఎప్పుడు అవసరానికి అవసరానికి తగ్గట్టు చేస్తే ప్రజాధనం నాశనం చేయటమేగా. ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్లో ఎన్ని వంకర్లు తిప్పారండి? ఎక్కడ ఏ మలుపు దగ్గరైనా చెత్త పేరుకుపోవాల్సిందే తప్పితే తిన్నగా వెళ్ళే అవకాశం ఉండదుగా.